Hi guys, Apple iPhone use చేయడం వల్ల 12 కోట్ల Fine ఎందుకు పడింది? అండ్ ఈ petrol pump companies 1 litre petrol పై ఎంత డబ్బుని సంపాదిస్తుంది? జే అండ్ I పై ఉన్న వీటిని డాట్స్ కాకుండా ఇంకేదో ఎందుకు పిలుస్తారు? సో వీటికి సంబంధించి ఈ రోజు mind-blowing facts గురించి తెలుసుకుందాం. నెంబర్ 11. సో ఈ మధ్య Petrol కాస్ట్ ఎంత పెరిగిందో మీకే తెలుసు. కానీ 2013లో వోక్స్ వెగన్ కంపెనీ ఎలాంటి కారుని తయారు చేసిందంటే, ఇన్ కేస్ ఆ కారు ఇండియాలో వస్తే Petrol టెన్షన్స్ ఉండేవి కావు. ఈ కార్ నేమ్ వోక్స్ వెగన్ XL1. ఈ కార్ 1 లీటర్ Petrol తో 100 కిలోమీటర్స్ వరకు నడుస్తుంది. నెంబర్ 10. ఫ్రిడ్జ్ కి ఉన్న డోర్ మ్యాగ్నెటిక్ they ఎందుకై ఉంటుంది? యాక్చువల్లీ 1956 కన్నా ముందు ఫ్రిడ్జ్ కి ఉన్న డోర్ గేట్ లాగా ఉండి ఒక హ్యాండిల్ ఉండేది. ఓన్లీ బయటకు ఒకటే ఓపెన్ చేసేకి వచ్చేది. సో దానివల్ల చిన్నపిల్లలు లోపలికి వెళ్లి లాక్ చేసుకునే వాళ్ళు. సో అందువల్లే ఫ్రిడ్జ్ మ్యాగ్నెటిక్ డోర్స్ వచ్చాయి. ఫ్రిడ్జ్ బయట నుండే కాదు, లోపలి నుండి కూడా ఓపెన్ అయ్యేలా తయారు చేశారు. నెంబర్ 9. మన బాడీలో ఉండే డిఎన్ఏ లెంత్ సుమారు 10 బిలియన్ మైల్స్ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఎర్త్ నుండి సూర్యుడి వరకు డిఎన్ఏ లెంత్ తో 61 రౌండ్ ట్రిప్స్ వేసేంత పొడవుగా ఉంటుంది. నెంబర్ 8. మీ దగ్గర కూడా పెట్ డాగ్స్ ఉంటే లేదా పెట్ డాగ్స్ తీసుకోబోతున్నారా? అయితే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. డాగ్స్ కి ఎప్పుడు కూడా చాక్లెట్స్ పెట్టకండి. Because chocolate లో థియోబ్రోమైన్ ఉంటుంది. సో అది పెట్ డాగ్స్ కి చాలా పాయిజన్ గా మారుతుంది. నెంబర్ 7. సో మీరు కూడా దీన్ని నోటీస్ చేసే ఉంటారు. I, జే పై ఉన్న డాట్స్ ని డాట్స్ అని చెప్పరు, వాటిని టిటిల్స్ అని అంటారు. బట్ ఇవి మనకు స్కూల్స్ లలో చెప్పరు. Number 6. Lizard, I mean బల్లి ఎక్కువసేపు రన్నింగ్ చెయ్యలేదు. Because బల్లి పరిగెత్తేటప్పుడు శ్వాస తీసుకోలేదు, శ్వాస తీసుకునేటప్పుడు పరిగెత్తలేదు. బల్లి పరిగెత్తేటప్పుడు అండ్ శ్వాస తీసుకునేటప్పుడు ఒకటే మజిల్ ని యూజ్ చేస్తుంది. నెంబర్ 5. మీ లైఫ్ లో కూడా ఎప్పుడో ఒకసారి ఇది వినే ఉంటారు, ఎక్కువ tea తాగడం వల్ల బ్లాక్ అయిపోతారు అని. కానీ ఇది ఒక జస్ట్ మిత్ అంతే. నెంబర్ 4. మీరు కొన్ని మూవీస్లలో విలన్స్ చేతులలో ఎలాంటి Apple products like iPhone, I watch చూసి ఉండరు. Because Apple కంపెనీయే యాపిల్ బ్రాండ్స్ ని యూజ్ చేయకూడదు అని వార్న్ చేసింది. నెంబర్ 3. స్క్రీన్ పై ఈ పిక్చర్ ని చూస్తున్నారు కదా, ఇది taitanic last pick. 12 April 1912 లో ఫ్రాన్సిస్ బ్రౌనీ ఐర్లాండ్ లో ఉన్న క్రాస్ హెవెన్ విలేజ్ లో పిక్ ని క్లిక్ చేశారు. taitanic మునిగిపోయే 3 డేస్ ముందర పిక్ తీశారు. అప్పుడు 1514 మంది షిప్ లో ఉన్నారు. Number 2. HP and Bharat Petroleum companies యొక్క 1 లీటర్ Petrol ప్రాఫిట్ సుమారు 3.5% ఉంటుంది. క్లియర్ గా చెప్పాలి అంటే 105 పర్ లీటర్ Petrol ఉంటే 1 లీటర్ పై కంపెనీకి 3 రూపాయల 67 పైసలు పర్ లీటర్ ప్రాఫిట్ ఉంటుంది.
అండ్ డీజిల్ పై 3% ఉంటే, ఎగ్జాంపుల్ 90 పర్ లీటర్ ఉంటే, 1 లీటర్ డీజిల్ తో కంపెనీకి 2 రూపాయల 70 పైసలు ప్రాఫిట్ వస్తుంది. నెంబర్ 1, Samsung కంపెనీ జెనియా సోప్చాక్ లేడీని కంపెనీ బ్రాండ్ అంబాసిడర్ గా చేసింది. కంపెనీ కాంట్రాక్ట్ ప్రకారంగా జెనియా పబ్లిక్ లో Samsung మొబైల్ నే యూజ్ చెయ్యాలి. కానీ ఒక ఇంటర్వ్యూలో జెనియా హ్యాండ్ లో Apple iPhone X mobile use చేసింది. Samsung కంపెనీ బ్రాండ్ అంబాసిడర్ అయ్యి పబ్లిక్ లో I phone use చేయడం వల్ల Samsung కంపెనీ జెనియాపై 12 కోట్ల జరిమానా వేసింది. సో గైస్, ఈ ఫ్యాక్ట్స్ లలో మీకు ఏ ఫ్యాక్ట్ బెస్ట్ ఇన్ఫర్మేటివ్ గా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కంపల్సరీ టైప్ చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.